అంటే ఊరికే కాదు సార్ కరెక్ట్ గా లేడా మార్కింగ్ సార్ కచ్చితంగా మేమున్నా ని రోజూ ఫోటోకర్ పట్ించని నేను కట్టలేను సార్ ఫోటోకర్ ఏ నోట్ సార్ కాక సత్యం చెప్పి సోదామర నై పాస్ సార్ నెక్స్ట్ పేపర్ నెక్స్ట్ విలేజ్ అవతమాదిచ్చం

ये नोट सस्ता है सस्ती है लेकिन काल का डिजाइन है प्लीज प्लीज लाता मार अपने प्लीज नहीं पास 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 नहीं प